గ్రామీణ ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాలు, కార్లు తక్కువ ధరలకే దొరుకుతున్నాయంటే జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచించారు. ఆ వాహనం చోరీ చేసి విక్రయించడం ఏదైనా నేరంలో ఉపయోగించి ఉండొచ్చని చెబుతున్నారు. హైదరాబాద్లో వాహనాలు చోరీ చేసి గ్రామీణ ప్రాంతాల్లో విక్రయిస్తున్న ముఠాలు పెరిగిపోయాయని పోలీసులు చెబుతున్నారు. ఏడాది వ్యవధిలోనే నాలుగు వేలకు పైగా చోరీలు జరిగినట్లు గణాంకాలు చెబుతున్నాయి.
హైదరాబాద్ మణికొండలో ఓ వ్యక్తి దుకాణం వద్ద ద్విచక్ర వాహనం నిలిపి లోపలికి వెళ్లి బయటకు వచ్చేలోపు మాయమైంది. పాత బస్తీలో ఇంటి బయట ఉంచిన ఆటో ఎత్తుకెళ్లారు. కుషాయిగూడలో నిలిపి ఉంచిన కారు కనిపించకుండా పోయింది. గ్రేటర్ పరిధిలో రోజురోజుకీ వాహన చోరీలు పెరుగుతున్నాయి. నగరంలో అపార్ట్మెంట్స్ లోపల నిలిపేందుకు అనువైన చోటు లేక ఆరుబయటే వాహనాలు ఉంచడంతో దొంగలు రెచ్చిపోతున్నారు. నిమిషాల వ్యవధిలో ఖరీదైన వాహనాలు మాయం చేస్తున్నారు. కొందరు నెంబర్ ప్లేట్లు మార్చి వాడుకుంటున్నారు. మరికొందరు వాటిని ఇతర ప్రాంతాల్లో విక్రయించి సొమ్ము చేసుకుంటున్నారు. హైదరాబాద్లోని మూడు కమిషనరేట్ల పరిధిలో నాలుగేళ్లలో పంతొమ్మిది వేల వాహనాలు మాయమైనట్లు అధికారికంగా కేసులు నమోదయ్యాయి. ద్విచక్ర వాహన చోరీల్లో దాదాపు యాభై శాతం మైనర్లే పట్టుబడుతున్నారు. బైక్ నడపాలనే మోజులో ఆర్థిక పరిస్థితి సహకరించని మైనర్లు నేరాల బాట పడుతున్నారు. అపార్ట్మెంట్, నివాస ప్రాంతాల్లో బయట ఉంచిన బైక్లను డూప్లికేట్ తాళాలతో చాకచక్యంగా మాయం చేస్తున్నారు. ఆ వాహనంపై మోజు తీరేంత వరకు రోడ్లపై చక్కర్లు కొడుతున్నారు. సిగరెట్, మద్యం చరవాణిల కోసం తుక్కు దుకాణాల్లో విక్రయిస్తున్నారు. జేబులు ఖాళీ కాగానే మళ్లీ అదే బాట పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. పార్కింగ్ ప్రదేశాలు, రోడ్లపై గంటల తరబడి నిలిపి ఉన్న వాహనాలే లక్ష్యంగా రెక్కీ నిర్వహించి మాయం చేస్తున్నారు. నకిలీ ఆర్సీలు సృష్టించి ఇతర రాష్ట్రాలకు చేరవేస్తున్నారు.
మోస్ట్ ఆఫ్ దెమ్ కొంచెం యంగ్స్టర్స్ కూడా ఉంటారు దాంట్లో. చాలా ఈజీ మనీ, అది ఈజీగా దొరుకుతుంది bike. If you see outside parking స్పేసెస్లో ఈజీగా దొరుకుతుంది. సో అక్కడికి వెళ్ళి దానికి అది బయట సెవెంటీ థౌసండ్కి దొరికే బైక్ టెన్ థౌసండ్కి అమ్మినా, అట్లాంటిది ఒక సెవెన్ తీసుకున్నా ఆయనకి ఈ మంత్కి సరిపోతుంది. To some extent alcohol addiction and drug abuse also is somewhere interconnected and what we're finding. Bikes మీద కొన్ని రోజులు తిరిగేసి దాని తర్వాత దాని మీద రీల్స్ పెట్టుకుంటూ, సో it's somewhat ఆ లైఫ్ స్టైల్ని సపోర్ట్ చేస్తానికి they are doing this kind of crime, petty crime and very difficult to detect also. ఇట్లా రోడ్ మీద ఏదైనా రైల్వే స్టేషన్ బయట, బస్ స్టాండ్ బయట అట్లా పెట్టేసి వెళ్ళిపోతే it's easy target for theft for people who are purchasing. ఎవరు కొనాలని చూస్తున్నారు. ఇప్పుడు అది బైక్ చూస్తే అర్థమైపోతుంది, చాలా మంచి కండిషన్ లో ఉంది, ఏదో అవసరం ఉంది, అర్జెంట్ సేల్ అని. కానీ అది ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉండవు, ఈయన ఈయన పేరు మీద ఉండదు, సస్పిషియస్ బిహేవియర్ ఉంటుంది. సో అట్లా ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త చూడాలా. అండ్ ఇట్లాంటి బైక్స్ ఇంత తక్కువలో వచ్చే బైక్స్ అయితే అస్సలు కొనకూడదు, ఎందుకంటే అది maximum ninety percent of the time అది స్టోలన్ బైకే ఉంటుంది.
తక్కువ ధరకు వాహనం సొంతం అవుతుందనే ఆశతో మోసపోవద్దని, పత్రాలు పూర్తిగా పరిశీలించి నిర్ధారించుకున్నాకే నిర్ణయం తీసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.